డేస్ని పురస్కరించుకొని జేఎన్టీయూలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి లక్ష్మి గారికి, వారి మిత్ర బృందానికి, ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే లలితక్కకి, మా నాయకుడు రాజేశ్వరరావు గారు, కాంతారావు గారు, ప్రీతం గారు, రామ్ ప్రసాద్ గారు, నాగరాజు గారు, వరలక్ష్మి గారు, జానకి గారు, అనిత గారు, స్రవంతి గారు, అందరికీ, హరిమోహన్ గారు, అందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్కారం. ఇప్పటికే కాలాతీతమైంది, నేను కూడా ఇంకా లంచ్ చేయాల్సి ఉన్నది, ఒకరికి పోవాలి, రెండే మాటలు పోతా. ప్రపంచంలో మహిళలకి గౌరవం, గుర్తింపు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా వచ్చిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ నాకు తెలిసి బంద్ చేయవా? బంద్ చేయాలి, ఇది బంద్ చేయి, డిస్టర్బ్ అయింది. కానీ నాకు తెలిసిన మేరకు, నా పరిజ్ఞానం మేరకి అనాదిగా స్త్రీలు పూజించబడేటువంటి దేశం భారతదేశం. దానికి ఒక చిన్న సెంటెన్స్ ఏంటంటే, సమాజం ఎవాల్వ్ అవుతున్న క్రమంలో ఇవాళ మనం చెప్పుకుంటున్న పితృస్వామిక వ్యవస్థ కంటే ముందు మాతృస్వామిక వ్యవస్థనే మన దేశంలో ఉండే. ధనాలకు అధిపతులు మహిళలు మాత్రమే, మహిళలు మాత్రమే. మీరు ఎక్కడైనా చూడండి, స్త్రీలను పూజించేటువంటి, స్త్రీలను గౌరవించేటువంటి ఏకైక దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. మన సనాతన ధర్మం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు, మనం పూజించే దేవతలు అన్నీ స్త్రీమూర్తులకు ప్రతీకలు మాత్రమే. ఇవాళ హైదరాబాద్లో మొట్టమొదటి బోనం గోల్కొండ, ఎవరిని పూజిస్తాం? సికింద్రాబాద్ బోనాల పండుగ, లాల్ దర్వాజా బోనాల పండుగ, గ్రామాలకు పోతే జరుపుకునే బోనాల పండుగ, అన్నీ అమ్మవారి పేట పూజ జరిగేది.
సరస్వతికి నిలయం విద్య, సంస్కృతి, సంపద, లక్ష్మి. ఇవాళ ఏ రూపంలో చూసినా కూడా మీరు ఎక్కడైనా చూడండి, చాలా తక్కువ మనం ఎక్కువ స్త్రీ దేవతలు మొక్కితే తక్కువ మనం మేలు దేవతలు మొక్కుతాం. ఎక్కడో అక్కడక్కడ శక్తి పీఠాలు, శక్తి పీఠాలు స్త్రీమూర్తులే. అందువల్ల ఈ దేశంలో మహిళా దినోత్సవం సందర్భంగానే స్త్రీలకి ఏదో స్వేచ్ఛ వచ్చినట్టుగా, గౌరవం దొరికినట్టుగా, గుర్తింపు వచ్చినట్టుగా కాదు, ప్రపంచానికే విశ్వగురు స్థానాన్ని అందించిన దేశం భారతదేశం. ఇవాళ మళ్ళీ ఆ సంప్రదాయాన్ని, ఆ ధర్మాన్ని మళ్ళీ ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ విశ్వగురు స్థానానికి రావాలని చెప్పి తాపత్రయపడుతుంది భారతదేశం. మీరు ఎక్కడ ఉండదు అంటే 140 కోట్ల జనాభా కలిగి ఒక ప్రజాస్వామికమైనటువంటి వ్యవస్థని సమున్నతంగా 77 సంవత్సరాలు నడుపుతున్న ఏకైక దేశం భారతదేశం. ఇంకెక్కడ ఉండదు ఇలా. ఎన్ని వైవిధ్యాలు, ఎన్ని సంస్కృతులు, ఎన్ని సంప్రదాయాలు, ఎన్ని భాషలు, ఇన్ని ఉన్నప్పటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వంలాగా అందరూ కలిసి ఉన్నటువంటి దేశం భారతదేశం. మనకంటే కొంత జనాభా ఎక్కువ దేశం ప్రజాస్వామికంగా లేదు, మనం మాత్రమే ఉన్నాం. దానికి కారణం అనేకం. ఇవాళ మనం ఈ మధ్యకాలంలో మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మన సాంప్రదాయ గౌరవం పెరిగింది. మీకు తెలుసు, ఒకప్పుడు వెస్టర్న్ కల్చర్ మాయలో పడ్డ భారతదేశం మళ్ళీ మన స్త్రీ, మన సాంప్రదాయాన్ని ప్రపంచం ఆచరించే స్థాయికి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి గొప్ప తత్వాన్ని అందించిన దేశం భారతదేశం. దానికి కారణం ఇవాళ నేను చెప్తే ఒక మాకు టైం లేదు, కానీ గ్రామాలలో నా ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తి ఎవరో తెలుసా? నా ఆశా వర్కర్.
పేదలకు అన్నం పెట్టే తల్లి ఎవరు తెలుసా? నా అంగన్వాడీ టీచర్. నా రైతులు పండించే ధాన్యాన్ని కొనేవాళ్ళు ఎవరు తెలుసా? నా మహిళా సంఘాల గ్రూప్. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో భర్తలు ఒక్కొక్కసారి బాధ్యత మర్చిపోతే కుటుంబ భారాన్ని మోసి సంసారాన్ని చక్కబెట్టేది స్త్రీ మాత్రమే, గుర్తుపెట్టుకో. అందుకని స్త్రీలని ఏమంటాం మనం? తొక్కుడు బండకున్నంత ఓర్పుకుండాలి అంటాం. ఎవరు ఆ తొక్కుడు బండ? నా మాతృమూర్తి ఆ తొక్కుడు బండ. మీరు అనేకం చూస్తూ ఉంటాం. భార్య ప్రమాదవశాత్తు చనిపోతే ఒక 10 ఏళ్ళు గడపలేడు భర్త. పిల్లలు ఉన్నప్పటికీ కూడా పిల్లల్ని పక్కకు పెట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. కానీ స్త్రీ చిన్న పిల్లలే ఉన్నా 20 ఏళ్ళకే 30 ఏళ్ళకే విధి వయసు భర్త చనిపోతే పిల్లలే సర్వస్వంగా భావించి మన కుటుంబాన్ని లీడ్ చేస్తుంది, తన జీవితాన్ని త్యాగం చేసేది స్త్రీమూర్తి మాత్రమే. నేను భర్తకి ఏమైనా అయితే జీవితాంతం సాకిరీ చేస్తుంది భార్య. ఏం కొలుస్తుంది, ఏం వెలగడుతుంది? ఇవాళ అన్ప్రొడక్టివ్ అని ఏదైతే చెప్తున్నారో అది అక్షరాల తప్పు. ఇవాళ మేము కూడా నా రాగానే అడుగుతుంది మా లలితక్క జమున అంటే జమునమ్మ చేస్తే మాకు అని చెప్తున్నాడు. నా కాలు తిరగడం జమునమ్మ పని చేయాలి. మళ్ళీ ఇలా అనేక రంగాలు ఇవాళ గ్రామీణ ప్రాంతం నుంచి మొదలుపెట్టి ఇక్కడ అన్ని రంగాలు. మననే మీరు తెల్లమడల మీద 9 నెలలు ఉండి మళ్ళీ దేశానికి వచ్చినట్టు ఆ మాతృమూర్తి. మరి అన్ని రంగాల్లో ఇలా ఆర్మీలో, పోలీసుల్లో, అంతరిక్షంలో, శాస్త్రవేత్తలలో. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఎక్కువ చెప్పినట్టయితే మరి కాలేజీలకు పోయి అవార్డ్స్ ఇస్తే 20 అవార్డ్స్ వస్తే 15 మంది 16 మంది ఆడపిల్లలు ఉంటారు. ఒకప్పుడు మగపిల్లలు కావాలని చెప్పి తాతపడ్డ సమాజం ఆడపిల్లలే ముందరే పరిస్థితి వచ్చింది. కారణం ఇగో తొక్కుడు పడినంత ఓర్పుకుంటే కుటుంబం ఏంది, మానవ సంబంధాలు ఏంటి, కర్తవ్యం ఏంది, గుండెలు నింపుకొని సమాజాన్ని సాగుతుంది స్త్రీ. అందువల్ల మన దేశంలో ఇవాళ ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే చిన్నది ఇన్బిల్ట్ మన సమాజంలో ఉంది. ఇవాళ ఏ రంగంలో చూసినా కూడా మనం గొప్పగా ముందుకు పోతున్నాం. తప్పకుండా ఏ కుటుంబం అయితే స్త్రీ పట్టించుకుంటారో ఆ కుటుంబం ఎంత ప్రశాంతంగా మీరు చూస్తారు. ఆ కుటుంబాన్ని ఆ స్త్రీ పట్టించుకోకపోతే ఆ కుటుంబాన్ని ప్రశాంతంగా గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇవాళ ప్రొడక్టివిటీ అనే దానికి అర్థం లేదు. కుటుంబాన్ని పెంచి పెద్ద చేసి చక్కబెట్టి సమాజాన్ని సంరక్షించడం స్త్రీలే కాబట్టి ఇవాళ ఇంత కర్తవ్యం నిర్వహిస్తున్న మీకు శుభాకాంక్షలు చేస్తూ నమస్కారం. భారత్ మాతకి జై.